హలో అండి, బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఇవి పొట్లకాయ ముక్కలు ఉడకబెట్టుకున్నాను. ఈ వాటర్ అంతా తీసేస్తాను. కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాను. పొట్లకాయలో మూడు నాలుగో వంతు అంటే హాఫ్, అర కాదు, అరక అర కాదు, కొంచెం తక్కువ ఉడకబెట్టేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు చేసేసుకుని. దానికి ఇదిగో కొబ్బరికాయ చెక్క తీసుకున్నాను, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇదిగో పచ్చిమిర్చి. ఇవి ఇది ఉడకబెట్టేసుకున్నాను కదా. ఇది ఈ చెక్క ఏం చేద్దాం, చిన్నగా ముక్కలు చేసుకుని మిక్సీ జార్లో ఆడేసుకుందాం. మిక్సీ తిప్పేసుకుందాం.